మూడు వంతెనల నిర్మాణ విషయంలో ప్రభుత్వం, అధికార యంత్రాంగం నిర్లక్ష్యం కారణంగా 13 కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అయిందని, మూడు వంతెనలు శాశ్వత పరిష్కారం చూపిన తరువాత మాత్రమే శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మొదలు పెట్టాలని ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి షేక్ వలీ డిమాండ్ చేశారు.
గుంటూరు నగరంలో ఏదైతే డొంక రోడ్డు ఉందో దాదాపు 13 కోట్ల రూపాయలతో 3 నెలలు గుంటూరు నగర ప్రజలు నరకయాతన అనుభవించారు. ఆ 3 నెలలు కూడా ప్రచారం భారీ ఎత్తున దీన్ని ఏదో ఇంకా ఈ మరోసారి మూడు వంతెనల సమస్య అనేది ఉండదు, దీన్ని రూపుమాపుతున్నామని అధికారులు, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్న నాయకులు, అదేవిధంగా కేంద్ర మంత్రి పెమ్మసాని గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పడము, అదేవిధంగా పరిశీలించడము, 3 నెలల దాదాపు ఆ పనిని కూడా వాళ్ళు చేపట్టడం జరిగింది. కానీ ఈనాడు చూస్తే గుంటూరు నగరంలో చిన్నపాటి వర్షానికే అంత బురదమయంగాను నీళ్లు ఆగిపోవడంతో ఆ యొక్క 13 కోట్ల రూపాయలు వెచ్చించి కూడా ప్రజాధనాన్ని వృధా చేశారేమో అని అనుమానాలు ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ 13 కోట్ల రూపాయలతో చేసిన అభివృద్ధి ఎంతవరకు న్యాయం చేయగలిగారు అనేది అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, మున్సిపల్ అధికారులు, అదేవిధంగా పెమ్మసాని గారు కూడా దీని మీద స్పందించాలి. మరోవైపు ఇంకొన్ని రోజుల్లోనే శంకుస్థాపన కూడా చేశారు. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జిని కూడా ప్రారంభించబోతా ఉన్నాము. కాబట్టి దీన్ని కూడా పనులు మేము చేశామని చెప్పుకున్నారు. మరి ఈనాడు ఆ శంకర్ విలాస్ పనులు కనుక మీరు మొదలు పెడితే ఇప్పుడు రాబోయేదే ఇంకొన్ని రోజుల్లో వర్షాకాలము. కాబట్టి వర్షాకాలంలో ఈ మూడు వంతెనల సమస్య పరిష్కరించకుండా, మీరు అక్కడ ఆర్యూబీ నిర్మించకుండా, అదేవిధంగా శంకర్ విలాస్ పనులు మొదలు పెడితే గుంటూరు నగర ప్రజలు తీవ్ర